Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు పెన్షన్ విధానంలో విప్లవాత్మకమైన మార్పులు, సరికొత్త విధానానికి నాంది. మరి పూర్తి వివరాలంటే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను ఇస్తున్న లేటెస్ట్ వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయనున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ దేశంలో విప్లవాత్మకమైన మార్పులకు కేంద్ర బిందువు కానుంది. ఆర్థిక పటిష్టతకు బలమైన పునాది వేయడం అయితే ఖాయంగా కనిపిస్తోంది. అటు రాష్ట్రాలు ఇటు ప్రజలకు దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిగించేలా, ఆర్థిక స్థిరత్వాన్ని కలిగించేలా కేంద్రం యూపీఎస్ని అయితే రూపొందించింది. సో ప్రభుత్వం ఈ పథకం వెనుక ఉన్న హేతుబద్ధమైన పాత పెన్షన్ విధానాన్ని యూపీఎస్కు ఉన్న తేడాలను ఓసారి పరిశీలించినట్లయితే కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి పాత పెన్షన్ స్కీమ్ కంటే ఎంతో భిన్నంగా, అలాగే గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థికంగా సంకట పరిస్థితులు ఎదుర్కొనేలాగైతే చేసిన ఓపీఎస్ కంటే పెన్షన్దారులకు ఆర్థిక భరోసాను కల్పిస్తుంది ఈ యూపీఎస్ పెన్షన్ విధానము. వివిధ రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసిన ఓపీఎస్ ఒక రకంగా ఆర్థికంగా దివాలా తీయడానికి దారితీసింది. ఓపీఎస్ వల్ల రాష్ట్రాలు తమ హామీలను నెరవేర్చడంలో ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ఓపీఎస్ అమలు చేయడానికి తగిన ఆర్థిక కేటాయింపు చేయలేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు అపారమైన భారం అయితే వాటిపైన పడింది. ఓపీఎస్ విధానం క్రమంగా 1980, 1990, 2000 దశకం ప్రారంభంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను గుర్తుకు తెచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు జీతాలు చెల్లించడం, సామాజిక సంక్షేమ కార్యక్రమాలకు నిధులు సమకూర్చడం, మౌలిక సదుపాయాల రంగాలకు తగినన్ని నిధులను కేటాయించలేని పరిస్థితుల్లో ఓపీఎస్ అయితే రాష్ట్ర ప్రభుత్వాలను నెట్టేసింది. ఇక దీనికి భిన్నంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించింది. బలమైన ఆర్థిక సూత్రాల ఆధారంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కు జీవం పోసింది. రాష్ట్రాలపై ఆర్థిక భారం పడకుండా ఇటు పెన్షనర్ల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని సమతౌల్యాన్ని సాధించేలా రూపకల్పన చేసింది కేంద్రం. ఇక ప్రభుత్వంపై ఇలాంటి అదనపు భారం పడకుండా పెన్షన్ మంజూరు చేసేలాగా యూపీఎస్ను రూపొందించింది. ఓపీఎస్లో ఓపెన్ ఎండ్ ఫినాన్షియల్ కమిట్మెంట్ నివారించగలుగుతుంది. ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వంపై అధికంగా భారం అయితే పడకుండా నిరోధించగలుగుతుంది ఈ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ ఎన్పిఎస్, యూపీఎస్ అండి. సో ఎన్పిఎస్, యూపీఎస్ రెండు అయితే ఉన్నాయన్నమాట. సో మనము ఏదైనా కావాలనుకుంటే యూపీఎస్లోకి మారచ్చు, లేదంటే ఎన్పిఎస్లో కూడా కంటిన్యూ చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం ఏమి రూల్ ఏం పెట్టలేదు, యూపీఎస్ఏ చూస్ చేసుకోవాలని చెప్పేసి ఏం లేదు. పెన్షనర్ యొక్క ఇష్టం అండి. సో ఎన్పిఎస్ కావాలన్నా ఉంచుకోవచ్చు, యూపీఎస్ అయినా ఉంచుకోవచ్చు.